దయాధర్మం మానవ జీవితానికి మార్గదర్శి. మానవ హృదయంలో ఉన్న మేలు కలిగించే భావనలన్నీ పరమాత్ముని ప్రసాదం. నిజమైన భక్తి, నిజమైన మానవతా ధర్మం కరుణతో కూడి ఉండాలి. దీనికి అద్భుతమైన ఉదాహరణగా సంత్ నామదేవ్ కథ నిలుస్తుంది. ఏకాదశి వ్రతం నడుస్తున్న సమయంలో నామదేవ్ పరమాత్ముని నైవేద్యానికి సిద్ధం చేసిన రొట్టెను ఒక కుక్క కరచుకుని పారిపోయింది. ఆ సంఘటనలో అతని స్పందనే అతడి మహోన్నతమైన దయాస్వభావాన్ని తెలియజేస్తుంది. కుక్క వెంబడి పరుగెత్తుతూ, ఈ రొట్టెను నేతిలో ముంచి తిను అని ప్రేమతో దయాత్మకంగా ప్రార్థించడమే అతడి సహృదయతకు నిదర్శనం. దయ, కరుణ లేని భక్తి వృధా. ధార్మిక మార్గంలో పయనించే వారికి సహృదయత ప్రధాన లక్షణం. దయా ధర్మమే యజ్ఞాల్లో అత్యుత్తమమైనది. ఇది మాటలకే పరిమితం కాకుండా ఆచరణలోనూ ఉండాలి. పరులను ఆదరించడమే నిజమైన మానవతా ధర్మం. కాని జీవితంలో శారీరక బలం, ధన సంపద లాంటి అంశాలు కొందరిని అహంకార దురహంకారాలకు గురిచేస్తాయి. తల్లిదండ్రుల పట్ల ప్రేమ చూపించని సంతానం, మిత్రులను కష్టాల్లో విడిచిపెట్టే వ్యక్తులు కన్నులున్న గుడ్డివారితో సమానం. ఈ విషయాన్ని నీతిశతకాలు కూడా స్పష్టంగా తెలియజేస్తాయి. ఒక పేద వ్యక్తి తన బాల్యమిత్రుడు ఎంతో ధనవంతుడయ్యాడని అతడిని కలవాలని వెళ్ళాడు. కాని అతను తన పాత మిత్రుడిని గుర్తించకపోగా, నువ్వెవరు అని ప్రశ్నించాడు. దీనికి బాధపడ్డ పేదవాడు, నేను ఒక పాత మిత్రుడు అంధుడయ్యాడని విని పలకరించడానికి వెళ్లి పొరపాటున ఇక్కడికొచ్చాను అని బాధతో వెళ్ళిపోయాడు. ఈ సంఘటన ద్వారా ధన ప్రాప్తితో కొందరు మిత్రులను సైతం మరిచిపోతారని అర్థమవుతోంది. జీవితం అనేక కష్టసుఖాలతో నిండి ఉంటుంది. కష్టాల్లో ఏడవడం వల్ల ప్రయోజనం లేదు. బయటపడే మార్గం వెతుకుకోవాలి. కాళ్ళు, చేతులు కదపకుండా ప్రార్థించినా దైవం సహాయం చేయలేదు. ఆ సహాయానికి అర్హత కూడా అవసరం. ఇతరులకు మనం చేసిన చిన్న సహాయం కూడా భవిష్యత్తులో మనకే ప్రయోజనకరం. మనిషి మానవత్వాన్ని, దయను, ప్రేమను పెంచుకోవాలి. సాటి మనుషులను ఆదరించాలి. మనం చేసిన మంచి చేష్టలు మనకు అనుకున్న దానికన్నా ఎక్కువ ప్రయోజనం కలిగిస్తాయి. కష్టంలో ఉన్న వారిని ఆదుకోవడం మహనీయుల సహజ లక్షణం. ప్రజలు మామిడి చెట్టుపై రాళ్లు విసిరినా అది వారికి తీయని పండ్లను ఇస్తుంది. దీనిపై ఆశ్చర్యపడిన ఆకాశం చెట్టు కోసం విచారం వ్యక్తం చేసింది. కాని మామిడి చెట్టు మాత్రం, నా సహజ గుణం మాధుర్యం, పరమాత్మ నాకు ఇచ్చినదాన్ని నేనే పంచుతున్నాను అని సమాధానం చెప్పింది. మన సహజ స్వభావం మేలు కలిగించేదిగా ఉంటే ఎంత నిర్యాతన ఎదురైనా మనం మంచి మార్గంలోనే ఉండాలి. కరుణ, దయ, సహనం, మానవతా ధర్మాన్ని పాటించే వ్యక్తులే ఈ ప్రపంచాన్ని వెలుగొందించే గొప్ప మనుషులుగా నిలుస్తారు. మన సంస్కృతి, మన విలువలు.
ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి.